అందరికీ ఈరోజు భగవద్గీత 9వ అధ్యాయం పరమగుహ్య జ్ఞానం గురించి 10 ప్రశ్నలు ఉన్నాయి. వాటికి సమాధానం కమెంట్ బాక్స్లో టైప్ చేయండి. ప్రణవానంద దాస్ గారు ఈరోజు భగవద్గీతలోని 18 అధ్యాయాల్లో 9వ అధ్యాయం కంప్లీట్ చేశారు. అందులో క్విజ్ ప్రశ్నలు. మొదటి ప్రశ్న, భగవంతుడి గురించి మనం తెలుసుకోవాలంటే కావాల్సిన లక్షణములు ఏమిటి? What are the qualities we should have in order to know about God? Option A అసూయ లేకుండుట, ఆప్షన్ బి శ్రద్ధ కలిగి ఉండుట, ఆప్షన్ సి వినయము ఉండుట, ఆప్షన్ డి పైన చెప్పినవన్నీ. మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 2, కృష్ణుడు అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని అర్జునుడితో ఎందుకు మాట్లాడాడు?
ఏ పక్క పక్క పడదు.
Why did Krishna speak the most secret knowledge to Arjuna? Option number A తన బంధువు కాబట్టి. ఆప్షన్ నెంబర్ బి అర్జునుడి కృష్ణునిపై అసూయభావం లేదు, గౌరవభావంతో విశ్వాసం కలిగి ఉన్నాడు. ఆప్షన్ నెంబర్ సి రథసారథి కాబట్టి. ఆప్షన్ నెంబర్ డి యుద్ధభూమి కావడం వల్ల. మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 3, మహాత్ముడు ఎవరు? Who is the Mahatma? Option number A Krishna భగవానుడి బాల్యలీలను కీర్తించేవాడు. ఆప్షన్ బి కృష్ణ భగవానుడి భక్తిని ఆచరించేవాడు. ఆప్షన్ సి పై రెండు సరైనవే. ఆప్షన్ డి కృష్ణ లీలను విమర్శించేవారు. మీ కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో question number and answer type చేయండి. క్వశ్చన్ నెంబర్ 4, స్వచ్ఛమైన భక్తి యొక్క 3 లక్షణాలు ఏమిటి? What are the 3 characteristics of pure bhakti? Option A శ్రవణం, ఆప్షన్ బి కీర్తనం, ఆప్షన్ సి స్మరణం, ఆప్షన్ డి పైన చెప్పినవన్నీ. మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 5, కృష్ణుడు మన సమర్పణలను ఎప్పుడు స్వీకరిస్తాడు? When does Lord Krishna accept our offerings? Option number A సమర్పణ భావం లేనప్పుడు, ఆప్షన్ బి కృతజ్ఞత భావం లేనప్పుడు, ఆప్షన్ సి కృష్ణ భగవానుడి పట్ల ప్రేమ మరియు భక్తిని ఆచరించినప్పుడు, ఆప్షన్ నెంబర్ డి పైవేవి కావు. మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 6, ఈ అధ్యాయంలోని అత్యంత ముఖ్యమైన శ్లోకం ఏది? Which is the most important verse in the chapters? Option A 23వ శ్లోకం, ఆప్షన్ బి 32వ శ్లోకం, ఆప్షన్ సి 34వ శ్లోకం, ఆప్షన్ డి 43వ శ్లోకం. మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 7, ఈ అధ్యాయంలో ప్రభుజీ ఉదాహరణల మాధ్యమంగా ఏ ఏ భక్తుల విషయం ప్రస్తావించారు? In this chapter Prabhuji quoted which devotees as an example? Option number A నారదుడు, ఆప్షన్ నెంబర్ బి ప్రహ్లాదుడు, ఆప్షన్ నెంబర్ సి ఇరువురు, ఆప్షన్ నెంబర్ డి అంబరీ పురుషుడు. మీ రైట్ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి.
Question number 8. ప్రేమకి, ద్వేషానికి మరియు కామమునకు ఉన్న వ్యత్యాసమును ప్రస్తావించండి. Mention the difference between love, hate and lust. మీకు తెలిసిన ఆన్సర్ను కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 9. అసూయ గురించి మీరు ఏం నేర్చుకున్నారు? అసూయ ఉండటం వల్ల ప్రమాదాలు ఏమిటి వివరించండి. What have you learn about jealousy? What are the dangers of jealousy? Please explain. అసూయ గురించి మీకేం తెలుసో కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఈ అధ్యాయంలో మీరు నేర్చుకున్న 5 మంచి విషయాల ప్రస్తావన చేయండి. Mention 5 good things you learn in this chapter. Me answer comment బాక్స్లో టైప్ చేయండి. ఓకే, ఈ భగవద్గీత మనం ఎందుకు నేర్చుకోవాలంటే, జీవితం అంటే ఏమిటి, ఈ జీవితంలోకి ఎందుకు వచ్చాము అనే పర్పస్ని మీకు పూర్తిగా చదివితే భగవద్గీత నుంచి మీరు చాలా విషయాలు తెలుసుకోవచ్చండి. సో భగవంతుడు అంటే ఎవరు, ఎక్కడుంటాడు, ఎలా పూజించాలి, ఎలా మోక్షాన్ని పొందాలి, ఎందుకు మనం ఈ మానవ జన్మకు వచ్చామనేది చాలా విషయాలు తెలుస్తాయి. మీ జీవితం ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. కాబట్టి ఒకసారి దయచేసి భగవద్గీత చదవండి. Thank you so much. All the best. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you. Love you all.